Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేష.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్న నినాదాలు హోరెత్తాయి. తరలివచ్చిన మహిళా గణంతో కోవూరు వీధులు కిక్కిరిశాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం మహిళా సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలపై ఆనందహేళి వెళ్లవిరిసింది. దాదాపు ఐదు వేల మంది మహిళా మణుల సమక్షంలో సోమవారం జరిగిన స్త్రీశక్తి విజయోత్సవ సభ ఆద్యంతం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులు హాజరు కాగా మహిళలు వారికి అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. అనంతరం వేదిక వద్దకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీఎం చంద్రబాబు పాలనలో జరిగిన లబ్ధిని వివరిస్తూ మహిళలు ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పలువురు మహిళలతో ముచ్చటించి ప్రభుత్వ పథకాల అమలుపై ఆరా తీశారు. మహిళల సంతోషం వ్యక్తం చేస్తూ తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విశేష ప్రతిభ చూపిన పలువురు మహిళలను ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ ఘనంగా సత్కరించారు. టీడీపీ నాయకురాలు మాజీ ఎంపీపీ యాకసిరి వెంకట రమణమ్మ, పారిశుద్ధ కార్మికురాలు బండి విజయలక్ష్మి, సంఘ సేవకురాలు కె సుభద్రమ్మ, సంఘమిత్ర పొదుపు సంఘ అధ్యక్షురాలు సిహెచ్ రమ్య, డిఎస్సిలో ఫోర్ జాబ్స్ సాధించిన దాసరి ద్వివర్ణ లక్ష్మి, ఆశా వర్కర్ దార్ల కామేశ్వరమ్మ సన్మానం అందుకున్నారు.
మా పిల్లలిద్దరికీ తల్లికి వందనం. ఫస్ట్ సార్ బటన్ నొక్కంగానే పడిపోయిందండి. అసలు మాకు చాలా హ్యాపీగా వేసింది. ఆ రోజు బటన్ నొక్కడం, ఆ రోజే డబ్బులు పడడం, అసలు పడతాయి అనుకోలేదు. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదువుతున్నారు.
ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా గెలవడం కూడా మీ అందరు గెలిపించిన మా ఇద్దరికి కూడా మీ అందరికి మళ్ళీ కూడా ఒకసారి ధన్యవాదాలు. మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు నా సైడ్ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేసేదానికి సిద్ధం. మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. ధన్యవాదాలు.
మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా ఒకటో తేదీ కల్లా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరి చేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. గత రబీ సీజన్ లో రైతులకు అండగా నిలిచిన మన ప్రభుత్వం టైంకి మనం ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల లోపల అమాలీలతో సహా అమాలీలకు రావాల్సిన డబ్బులతో సహా మొత్తం అందరి అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మెగా డిఎస్సిలో ఎంతో మంది పదహారు వేల మంది ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది. అందులో ఇక్కడ కూడా ఉన్నారనుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మహిళ విడవలూరు మండలం నుంచి నాలుగు జాబ్లో ఆమె మెగా డిఎస్సిలో రావడం ఈ మహి మన మహిళా శక్తి ఇది అని చెప్పి నిరూపించిన ఆమెకి ఇప్పుడు మనం ఇక్కడ సన్మానం చేయబోతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.